అందరికీ నమస్కారం. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే కనుక మరొక శుభవార్త అయితే చెప్పబోతున్నారు. త్వరలోనే వీటి ధరలన్నీ కూడా భారీగా తగ్గబోతున్నాయని ఆవిడైతే ప్రకటించారు. దానికి సంబంధించిన ఆ విషయానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు మరొక శుభవార్త చెప్పారు. త్వరలోనే gst రేట్లు అలాగే స్లాబ్లను కూడా తగ్గించే పని దాదాపుగా చివరి దశకు చేరుకుందని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే కనుక సూచించారు. 2017లో 15.8%గా ఉన్న రెవెన్యూ న్యూట్రల్ రేటు 2023లో 11.4%కి తగ్గించామని, దీన్ని ఇప్పుడు మరింత తగ్గిస్తున్నామని ఆమె అయితే తెలిపారు. త్వరలోనే జీఎస్టీకి సంబంధించిన రేట్లన్నీ కూడా తగ్గబోతున్నాయి. gst రేట్లు స్లాబ్లను సరళీకరించే పని ఆల్మోస్ట్ ఎండింగ్లో ఉందంటున్నారు, అంటే చివరి దశలో ఉందని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అన్నారు. gst వసూళ్లను స్థిరంగా ఉంచుతూ పన్ను చెల్లింపుదారులకైతే కనుక ఉపశమనం కల్పించాలని ఇప్పుడు ప్రభుత్వం పరిశీలిస్తోంది. సెప్టెంబర్ 2021లో ఏర్పడిన మంత్రుల బృందం అయితే కనుక ఈ స్లాబ్ ఎలా ఉండాలి, ఏంటి, ఈ సంస్కరణపై ఒక నివేదికనైతే రూపొందించడం జరిగింది. ఇప్పుడు రానున్న అంటే తదుపరి gst council సమావేశంలో ఫైనల్ డెసిషన్ అయితే తీసుకుంటారని నిర్మలా సీతారామన్ గారు అన్నారు. gst రేట్ల తగ్గింపు వల్ల ఎవరు ప్రయోజనం పొందుతారు అని చూసినట్లయితే పన్ను సరళీకరణ నుంచి పరిశ్రమలకు, వ్యాపారవేత్తలకు వీళ్ళందరికీ కూడా ఉపశమనం లభిస్తుంది. దీని ద్వారా అంటే ఈ పన్నులు తగ్గడం వల్ల వినియోగదారులకు చౌకైన సేవలు, ఉత్పత్తులు పొందవచ్చు. అంటే మెయిన్ పెద్ద పెద్ద కంపెనీల వాటికి ట్యాక్స్లు భారం తగ్గించడం వల్ల ఈ ఉత్పత్తి అది పెరుగుతుంది. ఈ తగ్గిన పన్ను భారం వల్ల అయితే కనుక స్టార్టప్లు, ఎంఎస్ఎంలు, చిన్న చిన్న వ్యాపార సంస్థలు అన్నీ ప్రయోజనం పొందుతాయి. అంతేకాకుండా నిత్యావసర వస్తువులు ఈ పెద్ద సంస్థలకి ఎప్పుడైతే పన్ను భారాలు తగ్గినాయో ఆ తయారు చేసే వస్తువుల మీద వాటి మీద కూడా రేట్లు తగ్గడం వల్ల gst రేట్లు అన్నీ కూడా తగ్గడం వల్ల నిత్యావసర వస్తువులపై gst రేట్లన్నీ కూడా తగ్గుతాయని చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్న 5%, 12%, 18%, 20% అంటే కొన్ని కొన్ని వస్తువులకి కొన్ని కొన్ని విధంగా అయితే జీఎస్టీలు ఉన్నాయి. వీటన్నిటి స్లాబుల సంఖ్య కూడా ఇప్పుడు తగ్గించబోతున్నారని చెప్తున్నారు. దీనివల్ల త్వరలోనే రేట్లన్నీ కూడా తగ్గనున్నాయి. కేవలం పెద్దవారికే కాకుండా చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా ఉపశమనం కలిగించడానికి ఈ పరిమితిని పెంచడంపై కూడా ఇప్పుడు పరిశీలిస్తున్నామని చెప్తున్నారు. ఇక స్టాక్ మార్కెట్ గురించి మాట్లాడుతూ ప్రపంచ అనిశ్చితుల కారణంగా స్టాక్ మార్కెట్లో అప్ అండ్ డౌన్స్, హెచ్చు తగ్గులు సాధారణమేనని సీతారామన్ గారు అన్నారు. బ్యాంకుల్లో రిటైల్ పెట్టుబడులు పెంచడం, ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడంపై ప్రభుత్వం కృషి చేస్తుందని ఆమె హామీ ఇచ్చారు. సో ఓవరాల్గా చూస్తే త్వరలోనే gst రేట్లు అయితే తగ్గినట్లయితే ఇంకా అన్ని వస్తువుల మీద రేట్లు అయితే కనుక త్వరలోనే తగ్గనున్నాయి.